కావేరి మూవీ ప్రమోషన్స్ సరికొత్తదనంగా మెట్రో ట్రైన్ నందు కావేరి మూవీ టీం ప్రజలను ఆకట్టుకున్నారు.
We have to see feedback. Already trailer మంచి వచ్చినాయి ఫీడ్బ్యాక్, రివ్యూస్ సూపరు, సాంగ్స్ అయితే ఇంకా సూపరు. మెట్రో ట్రైన్ ఎక్కి మళ్ళీ దాని కథ చెప్తా. Let's wait. Okay.
ఇక్కడ కావేరీ ఉందా? అక్కడ ఎత్తుకోమాట చూడు.
కావేరి ఎక్కడమ్మా?
మా ఇక్కడ కావేరీ ఉందా? ఏ అమ్మాయి స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇచ్చింది పోయి, ముగ్గురు రేప్ చేసినారంట. ఆడుందా? ఆడ కూర్చుందా?
సార్.
ఇక్కడ ఉండదు సార్, ఆగస్ట్ థర్టీ థియేటర్స్ లో ఉంటుంది సార్.
అవునా?
ఎస్, ఖచ్చితంగా.
Hi guys, good evening Hyderabad. As well as కోల్కతాలో ఎలాంటి సంఘటనలు అయితే మనం చూస్తా ఉన్నామో అలాంటి సంఘటనల పైనే మనం సినిమా తీయడం జరిగింది. మేము సినిమా తీయడం జరిగింది. All our crew, Kaveri team, entire team. So ఖచ్చితంగా మీరు ఆగస్ట్ థర్టీ థియేటర్స్ లో చూడండి. ఒక ఆడపిల్ల బయటకు వచ్చాక ఎన్ని ఇబ్బందులు పడుతుందో, ఎన్ని కష్టాలు పడుతుందో, ఎవరు ఎలా చూస్తున్నారో, ఎంతమంది టచ్ చేయాలనుకుంటున్నారో అవి అన్నిటిపైన మేము సినిమా తీయడం జరిగింది. మా కథ డైరెక్టర్ వచ్చేసి రాజేష్ నెల్లూరి, మా ప్రొడ్యూసర్ వచ్చేసి షేక్ అల్లా బక్స్ అల్లా బక్సు సారు. ఖచ్చితంగా సినిమా హిట్ అయింది మా టీం మొత్తానికి తెలుసు. ఖచ్చితంగా మీరు అందరూ ఆగస్టు థర్టీ రోజున థియేటర్స్కి వెళ్ళి చూడండి. సో ప్లీజ్, మన సమాజం కోసమే తీసాము ఇది, ఎంటర్టైన్మెంట్ సినిమా కాదు. ఒక ఆడపిల్ల బయట ఎన్ని రకాలుగా ఇబ్బంది పడుతుందో, ఎన్ని కష్టాలు పడుతుందో, ఎంతమంది కళ్ళ మధ్యలోంచి, ఎన్ని చూపుల మధ్యలోంచి ఇబ్బంది పడుతూ వెళ్తుందో అలాంటి కాన్సెప్ట్ పైన తీసాము. ఖచ్చితంగా మీరు చూస్తారని మేము నమ్ముతున్నాము. ఆగస్ట్ థర్టీ థియేటర్స్ లో రిలీజ్ సినిమా ఇది. ఖచ్చితంగా ప్లీజ్ గైస్ వాచ్ చేయండి. Thank you, thank you brother, thank you.
Hi sisters, అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. కావేరి అని సినిమా మేము తీసాము. అది మా ఆడపిల్లలు, మా సిస్టర్స్, మా అక్కలు ఎవరు ఇబ్బంది పడకూడదు, అందుకోసమే ఆ సినిమా తీసాము. ఆగస్ట్ థర్టీకి సినిమా రిలీజ్. దయచేసి ఏ ఆడపిల్ల ఎలాగుండాలో, ఎవరైనా ఇబ్బంది పెడితే, ఎవరైనా ఖచ్చితంగా ఇబ్బంది పెడితే వాళ్ళని ఎలా ఎదుర్కోవాలో ఈ ఆగస్టుకి థర్టీకి రిలీజ్ కాబోతుంది కావేరి. ఆ సినిమా చూసి నేర్చుకోవాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you, thank you so much, thank you so much.
Sisters, please.
So hi guys, అందరికి నమస్కారం.
बाईं तरफ खुलेंगी।
సో మేము కావేరి అనే మూవీ చేసాం. అది ఆగస్ట్ థర్టీ థియేటర్స్ రిలీజ్ అవుతుంది. సో ఇప్పుడు జరిగే కా- ఇవి జరుగుతున్నాయి కదా కోల్కతా కేసు కానీ, అలాంటి ఒక కాన్సెప్ట్ తీసుకొని మేము కావేరి మూవీ చేసాం. ఇది ప్రతి ఒక్క అమ్మాయి చూడాల్సిన సినిమా. సో మా మా సినిమాలో ప్రతి ఒక్క అమ్మాయి ఎలా తిరగబడాలనేది మా కాన్సెప్ట్ అన్నమాట. So August thirty theatres release అవుతుంది. సో మీరందరూ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అండ్ మా ట్రైలర్ యూట్యూబ్ లో ఉంది. సో మీరు ఎంత- వీలైనంత వరకు చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్క అమ్మాయి చూడాల్సిన cinema. Thank you so much.
Thank you, thank you, thank you, thank you.
Final గా ఒక అభయ, నిర్భయ, దిశ, ప్రియాంక రెడ్డి లాగా ఎవరు అవ్వకూడదని చెప్పి ఈ మూవీ తీసాం. సో ఉమెన్ అనేది స్ట్రాంగ్ గా ఉండాలనే దానికోసం తీసాం. How she go ahead, that situation అనేది ఇంపార్టెంట్ మూవీలో.
S B I Hitech City.
సో మీరు అందరూ చూడండి, సపోర్ట్ Kaveri.
Kaveri cinema release.
And ఖచ్చితంగా you won't get disappointed.
Please stand away from the door.
General గా అందరూ అమ్మ విజయశాంతి వచ్చింది అంటా ఉంటారు. రేపు నుంచి కావేరి అంటే ఒక అమ్మోరు లాగా <laughs> తయారవుతారు
భయపడాలి.
Please stand away from the door.
మీరందరూ కూడా. So it is really good trailer ఉంది, చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది.
All sisters, thank you. మీకోసమే సినిమా ఇది, మా కోసం కూడా కాదు, ప్రతి ఒక్క సిస్టర్ కోసం తీసింది. ఒక ఆడపిల్ల ఎంత ఇబ్బంది పడుతుందో, సమాజంలో ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో, అలాంటి కాన్సెప్ట్ పైన తీసాము. So please watch our movie in theatres, Kaveri.
Thank you, thank you so much sisters.
Kaveri, watch our Kaveri.
Thank trailer already YouTube లో ఉంది. మీరు అందరూ చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అండ్ వీలైనంత వరకు ఎంత మందికి షేర్ చేయగలుగుతారో అంతమంది షేర్ చేయండి.
ఓన్లీ మా చెల్లెల కోసం, మా అక్కల కోసమే తీసిన మూవీ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.